మానసిక ఒత్తిడి, టెన్షన్ల నుంచి తక్షణమే విముక్తి లభిస్తే బాగుండు అని అనిపిస్తుందా? అలసిపోయిన శరీరాన్ని పునరుత్తేజితం చేసుకోవాలనుకుంటున్నారా? వీటిని ఏకకాలంలో పొందాలంటే yoga చేయాల్సిందే అంటున్నారు నిపుణులు. అయితే యోగాసనాల వల్ల పూర్తి ఫలితం పొందాలంటే yoga చేసే క్రమంలో ఎలాంటి పొరపాట్లు దొర్లకుండా జాగ్రత్త పడడము ముఖ్యమే అంటున్నారు. కానీ కొంతమంది మాత్రం అవగాహన లోపంతోనో లేదంటే నిర్లక్ష్యంతోనో yoga చేసేటప్పుడు కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. తద్వారా yoga చేసిన ఫలితం దక్కకుండా పోతుంది. మరి yoga చేసే క్రమంలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదో అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా తెలుసుకుందాం రండి. యోగాసనాల్లో ధ్యానం కూడా ఓ భాగమే. ఈ క్రమంలో కొన్ని యోగాసనాలు వేసేటప్పుడు గట్టిగా గాలి పీల్చి వదలాల్సి ఉంటుంది. అయితే కొంతమంది మాత్రం దీన్ని నిర్లక్ష్యం చేస్తూ కేవలం యోగాసనాలపైనే దృష్టి పెడుతూ ఉంటారు. ఏదో చేసాంలే అన్నట్లుగా yoga పూర్తి చేస్తూ ఉంటారు. అలాగే ఒకేసారి గట్టిగా గాలి పీల్చడం, వదలడం వంటివి చేస్తూ ఉంటారు. దీనివల్ల చేసిన ఫలితం దక్కకుండా పోతుంది అంటున్నారు నిపుణులు. అందుకే ఆసనాలు వేసేటప్పుడు దానికి తగిన రీతిలో ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఉండేలా జాగ్రత్త పడాలి. ఇందుకు నిపుణులు చెప్పిన చిట్కా తూచా తప్పకుండా పాటిస్తే సరిపోతుంది. అప్పుడే అటు శరీరానికి ఆరోగ్యం, ఇటు మనసుకు ప్రశాంతత లభిస్తాయి. ఇక సొంత ప్రయత్నాలు వద్దు. కొన్ని యోగాసనాలు చేయడానికి ఒకే విధంగా అనిపించవచ్చు, కానీ వాటిలో భంగిమలు వేర్వేరుగా ఉంటాయి. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకొని సంబంధిత ఆసనాలు వేయడం ఉత్తమం. అలా కాకుండా కొంతమంది మాత్రం ఆసనాలు ఒకే రకంగా ఉన్నాయని అన్నింటికీ అవే భంగిమలు వేస్తే వాటి ద్వారా ఆశించిన ఫలితం దక్కకపోవచ్చు. కాబట్టి నిపుణులు చెప్పినట్లుగా ఆసనాలు సాధన చేయడం ఉత్తమం. ఇక మరికొంతమంది ఇంట్లోనే స్వయంగా ఆసనాలు వేస్తూ ఉంటారు. కానీ ఇలా చేయడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఆసనాలు వేయాల్సిన రీతిలో వేయకపోతే కండరాలు, నాడులపై ఒత్తిడి పడి ఆయా భాగాల్లో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిపుణుల ఆధ్వర్యంలోనే యోగాసనాలు సాధన చేయడం మంచిది. వ్యాయామాలు చేసే క్రమంలో ముందుగా వామప్ చేస్తాం. యోగాసనాలు చేసే క్రమంలోనూ ఇది తప్పనిసరి అంటున్నారు నిపుణులు. కానీ కొందరు మాత్రం ఈ విషయాన్ని నిర్లక్ష్యం చేస్తూ నేరుగా యోగాసనాల్లోకి దిగిపోతారు. దీంతో ఆసనాలు వేయడానికి శరీరం అంతగా సహకరించదు. ఫలితంగా yoga చేయడం కష్టతరమై నెమ్మదిగా దానిపై ఆసక్తి తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి yoga చేయడానికి అరగంట ముందు నుంచే దానికోసం తగిన వామప్ చేయడం తప్పనిసరి. ఫలితంగా యోగాసనాలకు శరీరం ఫ్లెక్సిబుల్గా తయారు కావడంతో పాటు దానిపై శ్రద్ధ పెరిగి మరింత మెరుగైన ఫలితం పొందవచ్చు. ఇక యోగాసనాలు చేసేటప్పుడు ఎంత నెమ్మదిగా ఆసక్తితో చేస్తే అంత చక్కటి ఫలితం దక్కుతుంది. అలా కాకుండా సమయం మించిపోతుందనో లేదంటే తక్కువ సమయంలోనే అన్ని ఆసనాలు కవర్ చేయాలనో, అలాగే ఆదరాబాదరాగా ఆసనాల్ని పూర్తి చేయడం వల్ల ఎన్ని రోజులు పడిన శ్రమ అంతా వృధా అయిపోతుంది. పైగా ఇలా చేయడం వల్ల గాయాలయ్యే ప్రమాదం కూడా ఎక్కువ. కాబట్టి ఆసనాలు వేసే క్రమంలో ఎంత నెమ్మదిగా ఆస్వాదిస్తూ చేస్తే అంత మంచిది. అలాగే ఒక ఆసనం పూర్తయిన తర్వాత వెంటనే మరో ఆసనం ప్రయత్నించకుండా శరీరంలోని కండరాలకు, మనసుకు కాస్త విశ్రాంతినివ్వడం ఉత్తమం. ఫలితంగా ఆ తర్వాత చేసే ఆసనం మరింత పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే yoga మీద శ్రద్ధ, ఆసక్తి కూడా రెట్టింపవుతాయి. ఇక ప్రారంభ దశలోనే కఠినతరమైన ఆసనాలు ప్రయత్నిస్తుంటారు కొందరు. దీనివల్ల ఒక్కోసారి అతి కష్టంగా అనిపించి అసలు yoga అంటేనే విముఖత ఏర్పడే అవకాశం ఉంటుంది. అందుకే యోగాసనాలు వేయడం ప్రారంభించినప్పటి నుంచి కనీసం 45 రోజుల వరకు సులభతరమైన ఆసనాలు వేయడమే మంచిదని సూచిస్తున్నారు నిపుణులు. వ్యాయామానికి ఎలాగైతే సౌకర్యంగా ఉండే దుస్తులు ధరిస్తారో యోగాకి కూడా సౌకర్యంగా వాతావరణానికి తగ్గట్లుగా ఉండే దుస్తుల్ని ధరించడం మంచిదని గుర్తుంచుకోండి. అయితే ఈ క్రమంలో దుస్తులు మరీ బిగుతుగా అలాగే మరీ వదులుగా ఉండకుండా జాగ్రత్త పడాలి. ఇక గుండె సంబంధిత సమస్యలు అలాగే ఇతర ఆరోగ్య సమస్యలున్నవారు నిపుణుల పర్యవేక్షణలో వారు సూచించిన సులభతరమైన ఆసనాల్ని మాత్రమే సాధన చేయడం మంచిది.